Hi dear students and parents, A P EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన మరి కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే జరుగుతుందమ్మా. రిజిస్ట్రేషన్ కూడా మరి పదహారో తారీఖు లాస్ట్ డేట్, పదమూడు నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకి ఇక్కడ ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఏపీ గవర్నమెంట్ వాళ్ళు షెడ్యూల్డ్ క్యాస్ట్ వర్గీకరణ ఫస్ట్ టైము తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ షెడ్యూల్డ్ క్యాస్ట్ వర్గీకరణ అయితే జరిగింది. మరి ఈ వర్గీకరణలో ఏ వర్గం వాళ్ళకి ఎక్కువ లాభం జరుగుతుంది ఈసారి ఈసారి కొత్తగా వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు సంవత్సరంలో మనం చూసింది లేదు, నాకైతే గుర్తులేదు కాబట్టి. తర్వాత ఈ వర్గీకరణలో ఎంసెట్ కాలేజీలు వర్గీకరణ సందర్భ వర్గీకరణ వైజ్గా మరి కేటగిరీ వైజ్గా మరి దీనిలో మరి సబ్ క్యాస్ట్లు పెట్టారు కదా, షెడ్యూల్డ్ క్యాస్ట్లు ఏబిసిడి ఏ కానీ బి కానీ సి కానీ ఈ విధంగా వాళ్ళ యొక్క సామాజిక వర్గాల వారీగా మరి వర్గీకరణ అయితే చేశారు. ఆ వర్గీకరణ వారిగా ఎవరికి ఎక్కువ లాభం చేకూరుస్తుంది, ఏ వర్గానికి ఎక్కువ పర్సంటేజీ ఈసారి ఇవ్వబోతున్నారో ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి తెలంగాణ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఇది ఆర్డర్ ఇచ్చేశారు. In the exercise of powers conferred by sub section section eight of the Andhra Pradesh Scheduled Caste Sub Classification Ordinance twenty twenty five, short title commencement, these rules can be may be called Andhra Pradesh. అంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఏ స్టేట్ గవర్నమెంట్లో జాబ్స్ కూడా ఈ వర్గీకరణే వర్తించింది. ఇప్పుడు గవర్నమెంట్ కానీ మరి అదేవిధంగా ఎంసెట్ not only engineering, వివిధ రకాలైన మరి స్టేట్లో మరి ఉన్న అడ్మిషన్లకి పాలిటెక్నిక్ కానీ ఇంజనీరింగ్ కానీ మరి ఆర్ట్స్ కాలేజ్ మరి ఈ విధమైన అడ్మిషన్లకు సంబంధించిన ఈ యొక్క ఈ రూల్సే వర్తిస్తాయని నేను అనుకున్నాను. వాళ్ళు ఒక జీవో తెచ్చారు, procedure for implementation of rules of reservation to scheduled caste of three groups. Three group one ఇక్కడ మూడు గ్రూపులుగా పెట్టారమ్మ, మూడు గ్రూపులుగా. గ్రూప్ వన్ గ్రూప్ వన్లో ఏంటంటే ఈ క్యాస్ట్లు వస్తున్నాయి, బావూరి, చచాటి, చండల. అంటే ఎస్సీ ఎస్సీ వర్గీకరణలో ఈ మూ గ్రూపులు మూడు గ్రూపులు చేశారు. ఎస్సీ వర్గీకరణలో మూడు గ్రూపులు చేశారు. ఆ caste S I number and ordinance Bavuri, Chachati, Chandala, తర్వాత దందస్సి, దోము, దొమ్మర, పేడు, పాయనం. ఎవరికి తెలియదు ఇవన్నీ. ఈ గ్రూప్ వన్లో ఈ గ్రూప్ వన్లో వచ్చి పన్నెండు క్యాస్ట్లు ఉన్నాయి, మొత్తము పన్నెండు క్యాస్ట్లు ఉన్నాయి. వీళ్ళకి వచ్చేసి వీళ్ళకి వన్ పర్సెంట్ ఇస్తున్నారు. గ్రూప్ వన్కి వచ్చి one percent one percent reservation అయితే ఇస్తున్నారు. మరి అదేవిధంగా చూసినట్టు గ్రూప్ టూ అమ్మ, ఇది గ్రూప్ టూ గ్రూప్ టూ ఈ గ్రూప్ టూలో six and half percent six point five percent appointment in Public Service Commission. అంటే అన్ని జాబులకు వర్తించింది. ఇట్లా రాబోయే కాలంలో డిఎస్సికి కూడా ఇదే వర్తించింది. ఈ గ్రూప్స్ వైజ్గానే ఇస్తారు seats in the admission to education institution shall be. అంటే మరి గ్రూప్స్ కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నీ కూడా ఇదే ఫార్ములాతో ఫాలో అవుతారు అనుకుంటే ఇక నుంచి. మరి ఈ గ్రూప్ టూలో ఇది గ్రూప్ గ్రూప్ టూలో ఏంటంటే మనకి గ్రూప్ టూలో వచ్చే క్యాస్ట్లు సబ్ క్యాస్ట్లు చూద్దాం. అరుంధతీయ, బెండ్ల, చమరు, మొచ్చి మొచ్చి ఈ విధంగా చంబరు, డక్కలు, డక్కలవారు, దూర్, గదారి, గోదారి, గోసంగి, జగలి, జంబు పూలు ఇలాంటివి ఉంటాయి. మరి ఇలాంటి క్యాస్ట్లు అయితే నేను ఎప్పుడు వినలేదు. మనం వినేది అంటే జనరల్గా ఇక్కడ మాదిగ అనేది ఉంది ఇక్కడ గ్రూపు. ఇక్కడ మొత్తము గ్రూప్ టూలో పద్దెనిమిది క్యాస్ట్లు అయితే ఉండాలి. వీళ్ళకి six point five percent reservation ఇస్తారు. టోటల్ మనకి టోటల్ మనకి ఎంత అంత టోటల్ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కదా. టోటల్ ఫిఫ్టీన్ పర్సెంట్లో వీళ్ళకి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇస్తున్నారు ఈ గ్రూప్ టూలో. ఎందుకంటే ఈ ఈ వర్గం వాళ్ళు మా ఇక్కడ మరి తెల ఆంధ్రప్రదేశ్లో తక్కువ స్టూడెంట్స్, మరి తక్కువ మరి ఈ వర్గ సామాజిక వర్గం వాళ్ళు ఉంటారని మరి ఒక మరి అంటారు. మరి నాకు I'm not sure. ఇక తర్వాత మాదిగ, దాసు, మంచిన, మంగి, మంగర, మాతంగి, సంపగర, ఇలా ఇలా చింగో, సింధోలు, అసలు మనం పలకటానికి కూడా రావట్లేదు పేర్లు, ఎప్పుడు వినలా కూడా. జస్ట్ మాదిగా మాలని వింటాం. కానీ ఇక్కడ థర్డ్ కేటగిరీ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అమ్మ. Seven point five percent appointment public service commission అన్ని జాబ్స్లో కూడా రాబోయే కాలంలో డిఎస్సిలో కూడా, ఈవెన్ డిఎస్సిలో కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ స్టూడెంట్స్ ఉన్న మరి టీచర్ పోస్టుల్లో కూడా ఇదే విధంగా మరి జరుగుతుంది. నేము ఈ గ్రూప్ త్రీలో వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మొత్తం ఫోర్టీన్ పర్సెంట్, ఫోర్టీన్ అక్కడ వన్ పర్సెంట్, గ్రూప్ వన్కి వచ్చి వన్ పర్సెంట్, మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అమ్మ. ఇది చూసినప్పుడు ఆది ద్రావిడిక, అనుముఖ, ఆర్యమాల, ఆర్య బరికి, ఈ విధమైన డేటా ఇవన్నీ ఎప్పుడు వినలా, నేనైతే వినలాదు. నేను వినటం అయితే మహరి, మాల దాసరి, మాల దాసు, ఈ విధమైన మాల మస్తి, మాల సాలె, మాల సన్యాసి, మన్నే, మరి ఈ విధమైన జనరల్గా మనం ఏంటంటే మాల మాదిగని సామాజిక వర్గాలను మాత్రమే వింటాం. ఈ ఈ సామాజిక జస్ట్ మాల అనేది వింటాం. ఈ ముప్పై ఐదు జస్ట్ మాల మాదిగ ఈ రెండే వింటాం. కానీ ఇవన్నీ విను ఈ మొత్తానికి చూసినట్టయితే ఇక్కడ టోటల్గా ఇచ్చేసారు కదా. ఈ గ్రూపు పన్నెండు క్యాస్ట్లు వచ్చి గ్రూప్ వన్లో వన్ పర్సెంట్ ఉంటుంది, గ్రూప్ టూలో పద్దెనిమిది క్యాస్ట్లు six point five percent, group త్రీలో ట్వంటీ నైన్ క్యాస్ట్ ఉంది ఇక్కడ, అందుకని seven point five percent, total fifteen percent reservation అయితే ఉండే. ఈసారి ఎవరికి బెనిఫిట్ ఉందో మరి చూద్దాం. మరి ఫస్ట్ టైము ఫస్ట్ టైం అయితే ఈ యొక్క దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణని ఫస్ట్ టైము ఈ యొక్క ఎంసెట్లో సీట్స్ అలొకేషన్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి ఏ వర్గానికి ఏ విధంగా మరి రిజర్వేషన్ వస్తుందో ఒకసారి చూద్దాం మరి రానున్న కాలంలో. మరి అప్పుడు కానీ మనం కట్ ఆఫ్లు కూడా చెప్పలేం. రికమెండెడ్ ఫర్ రోస్టర్ పాయింట్స్, ఈ రోస్టర్ పాయింట్స్లో ఇచ్చాడు కదా, two hundred two hundred roster point system shall be adopted environment roster point schedule caste. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ వన్లో స్టూడెంట్స్ లేనప్పుడు గ్రూప్ టూలో ఇవ్వటము, గ్రూప్ టూలో స్టూడెంట్స్ లేకపోతే గ్రూప్ త్రీలో ఇస్తారు. ఈ సీట్స్ ఎవరికి వేరే సామాజిక వర్గానికి ఎవరు నాకు తెలిసి. అదే మరి కేటగిరీలో సపోజు మాదిగ స్టూడెంట్స్ లేరు అనుకో, వాళ్ళకి మాల స్టూడెంట్స్కి ఇస్తారు. మాల స్టూడెంట్స్ లేకపోతే మాల మాదిగ స్టూడెంట్కి ఇవ్వచ్చు. మరి ఇది అది మామూలుగా వచ్చేది. మరి schedule caste as mentioned three two hundred points roster system shall two cycles number from the one to the following points shall be remarked group one, group two, group group వన్కి టూ రోస్టర్ పాయింట్స్ ఇస్తే గ్రూప్ టూకి సెవెన్ లెవెన్ ఇవి రోస్టర్ పాయింట్స్ అంటే గ్రూప్ త్రీకి ఇది ఇది రోస్టర్ పాయింట్స్. ఈ రోస్టర్ పాయింట్స్ ప్రకారం మనకి రిజర్వేషన్ ఏమో అమ్మాయిలకైతే థర్టీ త్రీ పాయింట్ ఉంది, irrespective of group one, group two, group three schedule caste. ఇక్కడ చూడండి, non availability of eligible candidates, అది ఎవరికి వస్తుంది? ఇక్కడ ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ వర్గీకరణ సందర్భంగా మనకి సపోజ్ పైన మాదిగ స్టూడెంట్స్ లేకపోతే మాల స్టూడెంట్స్కి ఇస్తారు, మాల స్టూడెంట్స్ వర్గం లేకపోతే మాదిగ స్టూడెంట్స్కి ఇవ్వచ్చు. అంతేగాని ఎవరికి కూడా అన్యాయం జరగదని నేను అనుకుంటున్నాను. ఇఫ్ ఇక్కడ చూడండి, non availability of eligible candidates. If eligible candidates for the post in public appointments are not available in the first notification to fill the vacancies reserved for them in roster points as specified three, it shall be carried forward to second notification. Recruitment for the same group. In the case unfilled second notification recruitment also then shall go to third notification అన్నారు. మరి ఇక్కడ if eligible candidate schedule group schedule group one not available ఉంటే not available first notification vacancy shall carry forward to second notification eligible candidates group two in third notification ఇట్లా ఇచ్చారు. అంటే ఇది జనరల్గా ఈ నోటిఫికేషన్ అనేది ఒక ఎంసెట్ ఎంసెట్ కౌన్సిలింగ్ సందర్భంగా ఇది ఈ నోటిఫికేషన్ అప్లికబుల్ టు ఆల్ అడ్మి అడ్మిషన్లకు సంబంధించి మరి రిక్రూట్మెంట్ కూడా ఇదే వర్తించదట్టు. Maintaining rosters రో applicable applicable of three rules in educational institutions. Educa three rules shall be made applicable education control the state government whatever rules of reservation. If eligible candidates for admission to educational institution are not available to fulfil the rule three, applicable to rule three appointment educational institution. Removal of doubts. If any doubt difficulty arise in giving appointment provision rule, government may not to make such provisions are given. ఇది తర్వాత వీళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఇది ఈ honourable minister, chief secretary, government government of Andhra forward by order section officer, all district collectors, judges ఇలా వీళ్ళకి ఇచ్చేసారు. ఇది స్టూడెంట్స్ మరి ఈసారి మరి తొలిసారిగా ఎఫ్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. మరి ఎవరికి లాభం అనేది చూద్దాం. ఐ మరి ప్రాక్టికల్గా మనం మనం చూడలేదు. వీళ్ళకి సపోజ్ ఏంటంటే మాలా వర్గం వాళ్ళకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు మాదిగ వర్గం వారికి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఆ కేటగిరీ, కేటగిరీ త్రీ ఇది, ఇది two two one percent category one వాళ్ళకి వన్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే వస్తుంది. ఆ? మరి చూద్దాం స్టూడెంట్స్, మరి మనకి కూడా కూడా తెలియదు, కొత్తగా మరి వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎందుకంటే last year cut off ranks కూడా ఇచ్చారు. Last year cut off ranks S C S T స్టూడెంట్స్కి ఎస్సీ వర్గీకరణ మరి ఫస్ట్ టైం ఇది ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి మనకి I'm not sure. మరి వీళ్ళు సీదా మన కౌన్సిలింగ్ ఏ విధంగా ఉందో నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి మనం చెప్పవచ్చు. ఈ మరి మరి కేటగిరీ వన్కి ఈ వర్గం, ఈ సామాజిక వర్గానికి ఈ రకంగా వచ్చింది, ఈ సామాజిక వర్గానికి ఈ కట్ ఆఫ్ ఉంది. కట్ ఆఫ్ అయితే ఇప్పుడు మనం చెప్పలేం. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అయింది కాబట్టి ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో కట్ ఆఫ్ మనకి ఈ మనకేం తెలియదు. నెక్స్ట్ ఈసారి వచ్చేసరికి మనకు ఒక ఐడియాకి వస్తుంది, ఒక ఒక ఐడియాకి వస్తాం కట్ ఆఫ్ విషయంలో. కట్ ఆఫ్ విషయంలో మరి మాల వర్గానికి ఏమైనా బెనిఫిట్ పొందుతుందా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాది అనేది చూడాలి మనం. Wait and see, I'm not sure. All the best, all the best student. Thank you, bye. Please like, share my channel. Thank you, bye.